హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వచ్చేసినాము. రాగానే క్లాసెస్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇదిగోండి, మీరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు Dress కుట్టాలనుకుంటున్నారు అనుకోండి, ఇలాగ కష్టాలు పడాల్సి వస్తుంది. మీరు కూడా అయితే ఏంటంటే ఫస్ట్ బేసిక్స్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచే కరెక్ట్గా నేర్చుకున్నారనుకోండి, మీకు కూడా ఈజీగా వస్తుంది. క్లాత్ మీద నేను ఈ కటింగ్ విధానం నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీకు ఎవరైనా కట్ చేసి ఇచ్చినా మీరు ఏదన్నా చేసినా కానీ ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. ఈ ఫోల్డింగ్ చేసేటప్పుడు చాలా మంది భయపడతారు, కొంచెం కుచ్చు కుచ్చు వస్తుంది, అట్లా వస్తుంది రౌండ్. కానీ ఎంత కుట్టొచ్చిన వాళ్ళు కూడా ఈ ఫోల్డింగ్ క్రాస్గానే చెప్పిన. సూది కిందికి ఉన్నప్పుడు టెన్షన్ లేపి నువ్వు అదన్నీ తిప్పొద్దు.
హ్మ్. హ్మ్.
రౌండ్ తిప్పితే సూది దారం అనేది ఊడిపోతుంది, మళ్ళీ తడుతుంది కింద పోయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నువ్వు టెన్షన్ కింద పెట్టి సూది లేపినా ఏం కాదు. ఇప్పుడు పెట్టు, టెన్షన్ లేపు, టెన్షన్ లేపు, లేపి పెట్టేసి పెట్టు, టెన్షన్ పెట్టు, పెట్టి ఇప్పుడు రౌండ్ చేయి, ఏం కాదు. అట్లా టైట్ అయ్యి కిందికి పోయి దారం తడుతుంది. నేను మొత్తం తిప్పనీయలే నేను ఇంకా. ఇప్పుడు మెల్లగా ఆపు, మళ్ళీ రౌండ్ తిప్పు. అక్కడ వరకు అయితే ఫస్ట్ కుట్టేసేయి,
ఇక్కడ వరకా?
అక్కడ వరకు కుట్టేసి ఫస్ట్ రౌండ్ తిరిగే ప్లేస్ తప్ప రౌండ్గా వచ్చిన ప్లేస్ రౌండ్ మళ్ళీ సెట్ చేసుకుంటా కుట్టాలి. చిన్నగా మెల్లగా దొక్కడము, మనం బండి కదా మెల్లగా నడపడం ఎట్లా నేర్చుకుంటామో ఇది కూడా అట్లా నేర్చుకోవాలి.
హ్మ్.
రౌండ్ తిప్పుకుంటూ ఆ టెన్షన్ లేపి రౌండ్ తిప్పాలి అట్లా. పెట్టు మళ్ళీ టెన్షన్ పెట్టి ఇప్పుడు
ఇక్కడ వరకు కుట్టానా?
కుట్టేసి అక్కడి వరకు సేమ్ టెన్షన్ లేపుకుంటూ పెట్టాలి, లేపుకుంటూ పెట్టాలి. టెన్షన్ లేపి మళ్ళీ టెన్షన్ పెట్టుకో. ఆడ ఫోల్డ్ చేసి ఇక్కడ మిస్ అవుతుంది చూడు.
హ్మ్. హ్మ్.
మనం క్లాత్ కొంచెం కొత్తగా వచ్చే వరకు, ఎక్కువ మనకు వచ్చే వరకు క్లాత్ కొంచెం లావు ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇద ఇది ఇది కూడా హ్మ్.
అది రాదు ఇక, కొంచెం తక్కువ ఉంది కదా క్లాత్, కొంచెం ఫోల్డ్ అవుతుంది.
ఇది. ఓకే.
ఇక్కడ వరకు వస్తుంది చూడు. కుంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇక స్ట్రేట్గా కుట్టు వెళ్ళిపోయి ఒక్కొక్కసారి అవుతుంది అట్నే.
ఎందుకు?
ఇక్కడ ఫోల్డ్ చేయి మళ్ళీ.
ఇది తీసాను ఇప్పుడు.
ఆహా, కుట్టుకుంటూ వచ్చేసి మిషన్ అక్కడి వరకు.
ఓకే. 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 ఓకే.
ఇప్పుడు ఫోల్డ్ చేయి మళ్ళీ మిషన్ లేపి టర్న్ తిప్పు. ఇలాంటి చిన్న చిన్న రిస్కులు ఉంటాయి, మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే చూడండి. మనం ఒకవేళ నెక్ కట్ చేసుకున్నట్టయితే ఇది కూడా ఓపెన్ చేసుకోవాలి. మనం నెక్ బాడీ నెక్ అయితే కట్ చేసుకోకపోతే అది ఓపెన్ చేసుకోకుండా వేసుకోవచ్చు. నెక్ కట్ చేసుకున్నాం కాబట్టి అలా కట్ చేసుకొని వేసే విధానం చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ ట్రిక్ అన్నట్టు ఇది డ్రెస్ కుట్టే పద్ధతి. చాలామంది మేము బ్లౌజులు నేర్చుకోకుండా డ్రెస్లే డైరెక్ట్ నేర్చుకుంటా అన్న వాళ్ళకి ఈ వీడియోస్ అయితే అన్నీ యూస్ఫుల్ అవుతాయి. ఇప్పుడు నేను ట్రైనింగ్ క్లాస్ ఇచ్చేది, మీరు కూడా ఇలాగే చూడాలి అనుకుంటే ఈ వీడియోస్ చూడండి. ఇలాగా మీరు కూడా దీన్ని సేమ్గా అంటే మనకి కరెక్ట్ కనబడేది కింది క్లాత్, మన ఒరిజినల్ నెక్ క్లాత్ను సీదా మీద సీదా పెట్టి మన కనబడేది ఉల్టా. నేను టిప్స్ చెప్పినాను, మన అరచేతులు రెండు ఒక్క దగ్గర పెడితే అలాగే ఏదైనా ప్రాసెస్ పెట్టి ఇక్కడ పిన్నులు అనేటివి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీ కుట్ట అనేది ఏడ రావాలంటే ఫీజింగ్ పక్క నుంచి ఇలా డ్రా చేయి డార్క్గా, లేకపోతే పెన్ ఇలాగా మార్క్ చేసుకున్న ప్రకారంగా మనం స్టిచ్ చేయాలి.